మీ పేరు?
నా పేరు కెంబూరు భవానీ అండి.
ఓకే. ఎక్కడండి మీరు?
29వ డివిజన్. నేను జనసేన పార్టీ కార్పొరేట్గా పోటీ చేస్తాను.
ఓకే. మేడం, అంటే ఈరోజు చూస్తున్నారు కదా, ఏదైతే Pawan kalyan గారు ఒక మహిళ చేతిలో ఓడిపోబోతున్నారు వచ్చే ఎన్నికల్లో అని చెప్పేసి ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం. మరి ఆయన రాజకీయాలకు అనర్హుడు, రాజకీయ పార్టీ నడిపే లక్షణాలు కూడా లేవని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఏం సమాధానం చెప్తారు?
ఇవన్నీ అవాస్తవాలన్నీ నేను చెప్తున్నానండి. గట్టి గంట పదంగా చెప్తాను. పిఠాపురంలో కాపు సంఖ్య ఎక్కువగా ఉంది. కాపు సంఖ్య అన్నది కాపులు క్యాస్ట్ పరంగా పక్కన పెట్టండి. ఆయన వ్యక్తి పరంగా చూస్తే మంచి గుడ్ హ్యూమన్ బీయింగ్, రైతులకు ఎంతో సేవ చేసిన వ్యక్తి. అతనికంటూ డబ్బు దాచుకోకుండా చేసిన కష్టం మొత్తం కూడా ప్రజలకు పెట్టినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని అందరూ కూడా కోరుకుంటారండి. ఇప్పటి వరకు ఎటువంటి వచ్చిన నాయకులు అందరిలో కూడా Pawan kalyan గారు మాత్రమే తన సొంత డబ్బులను ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఎప్పుడు కూడా ప్రజలు కోల్పోరని నా ఉద్దేశం అండి. ప్రజలందరూ కూడా 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే దుబాయ్ నుంచి కానీ యుఎస్లో ఉన్న ఎవరైతే ఉన్నారో మన ఆంధ్ర వాళ్ళు, వాళ్ళందరూ కూడా వచ్చి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి దిగిపోవడానికి, జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడని మేము గంటపదంగా చెప్పగలమండి.
అంటే ఈ 5 ఏళ్ల ప్రభుత్వంలో ఆయన నేను మంచి చేశాను, మహిళలకి పథకాలన్నీ కూడా ఇచ్చానని చెప్పి వచ్చే ఎన్నికల్లో వాళ్ళే నాకు అక్క చెల్లెమ్మలే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
మహిళలు ఎవరూ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయడానికి సిద్ధంగా లేరండి. వాళ్ళ చెల్లెళ్ళే చెప్తున్నారు, షర్మిల గారు చెప్తున్నారు, సునీత గారు చెప్తున్నారు. ముందు వాళ్ళకి న్యాయం చేయమని చెప్పండి. సొంత చెల్లి షర్మిలకే అన్యాయం చేశారు. ఆస్తిలో వాటా ఇవ్వట్లేదు, సాక్షి ఛానల్లో వాటా ఉంది, ఆవిడకి ఇవ్వట్లేదు. సునీత గారు బాబాయ్ సొంత బాబాయ్ని గొడ్డలతో చంపేశారు. ఆవిడకి న్యాయం చేయండి. ఆవిడకి న్యాయం చేయలేకపోతున్నారు వీళ్ళు. ఇంకా మా ఆంధ్ర ప్రజలకు ఏం న్యాయం చేస్తారు? ఏ ఆడవాళ్ళకి న్యాయం చేస్తారండి ఈయన? ఎటువంటి పరిస్థితులు ఆడవాళ్ళు నమ్మే ప్రసక్తే లేదు. ఏ ఒక్క ఆడబిడ్డ కూడా అతనికి ఓటేయడానికి అయితే సిద్ధంగా లేదండి.
అంటే ఈరోజు పేదవాడిని కొంచెం ధనవంతుని చేశాను నేను ఈరోజు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా ఈ ప్రభుత్వంలో, ఏం చెప్తారు అందుకు?
ఇవన్నీ అవాస్తవాలన్నీ, ఇవన్నీ మొత్తం కూడా అవాస్తవాలు. అతను చెప్పింది మాత్రం ఒక్క దాంట్లో కూడా నిజం లేదు. మాట తిప్పను మడని తిప్పనని ఎన్నో చెప్పారు కానీ మాటలు ఆయన చేసిన పనులన్నీ టోటల్ రివర్స్. మాట తిప్పాడు, మడని తిప్పాడు. కోటీశ్వరుని ఎవ్వరు చేయరు, కట్టిక భేదవాళ్ళని చేశారండి. కట్టిక భేదవాళ్ళని అమ్మఒడి అని చెప్పి అంటున్నాడు, కానీ అమ్మఒడి ఇద్దరికి ఇస్తా అని చెప్పి అన్నాడు, ఒక్కరికే ఇచ్చారు. ఎక్కడండి అమ్మఒడి అందరికి అందింది? కరెంటు బిల్లుకి లింక్ పెట్టాడు. కరెంటు బిల్లు ఈ రోజుల్లో ఏసీలు కూలర్లు లేకుండా ఎవరికి ఉన్నాయి? కరెంటు బిల్లు 200 దాటిన వాళ్ళు ఎవరున్నారు? బిల్లులకి లింక్ చేసి పథకాలన్నిటికీ కూడా లింక్ పెట్టి పథకాలన్నీ ఆఫ్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వ్యక్తికి ఎవరేస్తారండి ఓటు? ప్రజలు మాత్రం వెయ్యరు. ఈసారి గద్దె దింపడానికి సిద్ధంగా ఉన్నారు. మహిళలు అయితే ముఖ్యంగా ముందుగా ఉన్నారు. ఆయన అనుకున్నదైతే జరిగే ప్రసక్తే లేదండి.
అంటే ఈరోజు బీజేపీ కలవడంతో రాష్ట్రంలో ముస్లిం మైనార్టీల రిజర్వేషన్లు అన్నీ కూడా కోల్పోతారని చెప్పి ఇలాంటి ప్రచారం చేస్తూ ఉన్నారు కదా, ఏం చెప్తారు?
బీజేపీ కలవడం వల్ల ముస్లింకి మైనార్టీ వాళ్ళకి జరిగే నష్టమైతే ఏమీ లేదండి. ఇది ఒక వైసీపీ నాయకులు చేసే దుష్ప్రచారం. వాళ్ళ అవాస్తవాలు మాట్లాడుతున్నారు. ఇలాంటి అంటే గెలవడానికి గెలవలేక వీళ్ళు ఇలాంటి అన్ని చేస్తున్నారని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా ఇదే చేస్తున్నారు. బీజేపీ ప్రభుత్వం ఎంతో ఎంతో మేలు చేస్తుంది. బీజేపీ పథకాలు మనం చూసుకున్నట్లయితే కరోనా టైంలో స్టేట్ ఏమి ఇచ్చిందండి? డబ్బులు ఇచ్చిందా స్టేట్ ప్రభుత్వం? మన జగన్మోహన్ రెడ్డి అకౌంట్లో ఏమేస్తారండి? సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం ప్రతి ఒక్క మహిళలో 2000 రూపాయలు వేశారు. ఇప్పుడు కూడా ఈ నెలకు కూడా రేషను సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఏమి ఇవ్వట్ల, కందిపప్పు పంచదార ఏమి ఇవ్వట్ల, నిత్యావసర వస్తువుల ధరలు అదుపులో చేయలేకపోయాడు. గ్యాస్ కానీ పెట్రోల్ కానీ అన్నీ కూడా కేంద్రం కూడా రేట్లు తగ్గిస్తుంది, కానీ మన స్టేట్ గవర్నమెంట్ అయితే ఏం పట్టించుకోవట్లేదండి. అది
అంటే ఇన్ని పరిస్థితుల్లో కూడా నేను ఒక్కడనే వస్తున్నాను, 175 నేనే గెలుస్తానని సవాల్ చేస్తూ ఉన్నారు ఆయన. ఏం చెప్తారు మేడం?
అవన్నీ అవాస్తవాలన్నీ గెలిచే సత్తలేక ఊరికనే అలాగా అనుకొని ఆయన ఇదవుతున్నాడు. కానీ నో 175 175 ఎలాగొస్తుందండి చెప్పండి? అసలు వచ్చే ప్రసక్తే లేదండి. మూడు పార్టీలు కూడా త్రిమూర్తులు కూడా ఒకటైపోయారు. చంద్రబాబు నాయుడు గారు, Pawan kalyan గారు, మోడీ గారు ఒకటయ్యారండి. ముగ్గురు కూడా మంచి వ్యక్తులు, సేవ చేసిన వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులు మనం గెలిపించుకుంటే మన రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది. మోడీ గారిని చూసినట్లయితే 11వ స్థానంలో ఉన్న మన దేశాన్ని 5వ స్థానంలో తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడుకి రాజకీయ అనుభవం ఉంది. Pawan kalyan గారికి ఆలోచన విధానం కానీ సేవ చేసే వ్యక్తిత్వం గల వ్యక్తి. అతనికి వచ్చిన కష్టాన్ని, మన రాష్ట్రానికి వచ్చిన కష్టాన్ని ప్రతి ఒక్క రూపాయిని కూడా ప్రజలకే ఖర్చు పెట్టగలిగే వ్యక్తి. ఇలాంటి ముగ్గురు వ్యక్తులు కూడా గెలిపించుకున్నట్టయితే మన రాష్ట్రం కూడా అభివృద్ధి దశలో ముందుకు వెళ్తుందని అనుకుంటున్నాను. మన జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే మళ్ళీ గంజాయి స్థానం మన మొదటి స్థానంలో ఉంది కదా, ఈసారి ఇంకా పీక్స్లోకి వెళ్ళిపోయిందండి. ఇంకా మన రాష్ట్రం అతలాకుతలం అయిపోవడంలో ఇంకా నమ్మడమే అదే వాస్తవం. ఇంకా అతలాకుతలం అయిపోయింది కనుక వస్తే కనుక.